చివరిగా ఇక తీసుకుంటే మీరు ఎవరేలిండ్రా తెలంగాణ, ఎవరు వచ్చిండ్రా తెలంగాణ అని ఒక పాట పాడారు. ఆ పాట అంతా తెలంగాణలో కొదుపు కుదిపింది కదా, ఎందుకు ఆ పాట పాడాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? ఆ వైపు ఎందుకు మళ్ళీ ఆ పాట ఎందుకు ఆలపించాల్సి వచ్చింది? అదంతా కేసీఆర్ గారు కూడా స్పందించి దానికి సరైన సమాధానం చెప్పారు అంటుంటారు కదా, ఎందుకు మీరు అంత రెచ్చగొట్టే ధోరణిలో ఎందుకు పాట పాడాల్సి వచ్చిందంటారు?
అన్న ఇప్పుడు నువ్వు కూర్చోబెట్టి ఒక పాట రాయని సబ్జెక్ట్ ఇస్తే నేను పాట రాయలేనన్న. నా వల్ల నేను అట్లా రాసే కళాకారుని కాదు, అట్లా రాసే కవిని కాదు. నేను మనసు స్పందిస్తేనే పాట రాస్తాను. అంటే త్యాగాలు చేసిన వాళ్ళందరూ, డాక్టర్ చెరుకు సుధాకర్ లాంటి వాళ్ళ నాయకులు పీడీ యాక్టివ్ పెట్టి జైల్లో వేస్తే రోడ్డు మీద కూర్చున్నాడు. తెలంగాణ ఉద్యమంలో అట్లా పనిచేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. దుచ్చర సత్యనారాయణ లాంటి వాళ్ళు, జనసాధన పోరాటాలు నడిపినటువంటి వాళ్ళు, అటు కరీంనగర్ ప్రాంతం నుంచి కానీ ఇటు ఆదిలాబాద్ కానీ పేర్లు చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. వీళ్ళందరి త్యాగాలు, వీళ్ళందరి శ్రమ తెలంగాణ ఉద్యమంలో ఉంది. 1200 మంది చనిపోయారని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన తర్వాత ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక పేద దళిత బడుగు బలహీన ఒక 3-4 ఒక 2 సీట్లు క్యాంపస్లు ఇవ్వచ్చు, ఒక 2 సీట్లు ఇక్కడక్కడ ఇవ్వచ్చు. ఈ ఇచ్చినంత మాత్రాన అందరికీ న్యాయం చేసిన అనేటువంటి పదం ఈ ప్రభుత్వాల పాలకవర్గాలు మాట్లాడుతున్నాయి. అంటే నా అనుకునేటువంటి ప్రజలకు ఇక్కడ ఏం ఒరిగింది లేదు కనుకనే ఆ కసి నాలో వచ్చింది తప్ప ఎవరో నన్ను రెచ్చగొట్టిది రాయమంటే వచ్చినటువంటిది కాదు. అట్లాంటి పాటలు ఎన్నడూ రాయను. నేను నయం ఉన్నప్పుడు కూడా, నయం లాంటి వాళ్ళు బతుకున్నప్పుడు కూడా సాంబశివుడు చనిపోతే గజ్జగట్టాడు నిలబడి పాట పాడాను. నాకు తెలుసు ఆయన చంపేస్తాడని, నయం లాంటి వాడు చంపేస్తాడని తెలుసు, తెలిసి కూడా పోయి స్పందించి రాశాను. మరి ఎవరో పైసలు ఇస్తే పోయి నువ్వు సాంబశివుడి మీద రాయమన్నట్టే రాయలే. సేమ్ టైం వీరన్నను సమాజం అంతా మర్చిపోతున్నటువంటి క్రమంలో ఉద్యమాలు అవి ఈ వాయిస్లో ఉండాలనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వీరన్న మా రోజు వీరన్న రామ్, దళిత బహుజన వెలుగుదారాయే రామ్, కమ్మరొల్లా కొలిమి మంటాయే రామ్, మెత్తనైనా కత్తి మెరుపాయే రామ్, మాదిగొల్లా డప్పు సిర్రాయే రామ్, మానవ హక్కుల లుల్లాయే రామ్. ఇది రాశాను నేను వీరన్న మీద. ఇది ఎవరో నాకు పైసలు ఇచ్చి నువ్వు రాయమంటే రాయలే ఈ పాట, నా మనసు స్పందించి రాశాను. ఈ తరానికి ఈ చరిత్ర చెప్పడం అవసరం అని చెప్పి రాశాను. సాంబశివుడు చనిపోయినప్పుడు ఎమ్మటున్నాను, వెనక బండిలో నేనున్నాను, ముందు బండిలో వాళ్ళు ఉంటారు. మేము పోయేసరికి ఆల్రెడీ కోసి పడేసి వెళ్ళిపోయారు. ఆయన వేసుకుని గాంధీకి వచ్చేసరికి చనిపోయాడు, బీబీనగర్ దాటేసరికి చనిపోయాడు. ఆ రాత్రి 12 1 అయింది హాస్పిటల్కి చేరుకునేసరికి. తెల్లారిసరికి పాటను ఆడ కూర్చొని గాంధీ హాస్పిటల్ కూర్చొని ఏడ్చుకుంటూ పాట రాశాను. ఉద్యమాల యుద్ధ బేరి సాంబశివుడు రోం, అమ్మ నాన్నలు పెట్టిన పేరు ఐలన్నారాం, చంద్రయ్య లచ్చు మమ్మల ముద్దుల కొడుకురోం, చెరిగిపోని చిరునవ్వుల పొద్దు బొడుపురాం, దేశముకు దొరగాండ్లను ఉరికించిన నల్లగొండ వలిగొండ మండలము దాసిరెడ్డి గూడెంలో కురుమగొల్ల ఇంటిలోన పుట్టి పెరిగెరో, కూలినాలి బతుకు చూసి కలత చెందెరాం.
ఈ పాట నేను వలిగొండ గడ్డ మీద ఉండి పాడాను. అప్పుడు నయీం బతికే ఉన్నాడు. అనేక బెదిరింపులు, అనేక సమస్యలు ఎదురయ్యాయి. వాళ్ళు ఏమి ఇచ్చారని రాశాను నేను. ఆ కుటుంబానికి ఒక ఉద్యమకారుడిగా, ఉద్యమ గాయకుడిగా చాలాసార్లు వచ్చినాయి, చాలాసార్లు వచ్చినాయి.
నయీం నుంచి మీకు బెదిరింపులు వచ్చాయా? ఏమని?
ఆ పోవద్దా సభలకు అని చెప్పి, నిలబడుద్దా సభలకు అని చెప్పి, మీరు ఏం చేసుకోండి, నయమే కదా చంపేసింది సాంబశివుడిని, నయమే కదా చంపేసి రాములను కానీ వాళ్ళని కానీ.
నయీంకి ఏం సంబంధము?
ఇదంతా ఒక ఆ నిర్బంధ కాలంలో కూడా రాజ్యాన్ని ప్రశ్న. అంటే మీరు ఎవరో ఇస్తే రాసిరు అనే పదానికి నేను చెప్పుకుంటూ వస్తుంది. వీళ్ళంతా ఎవరు ఇస్తే చేశాను అవి కావు కదా, నిలబడ్డా నా ప్రాణం పోద్ది, నేను చస్తాను తెలుసు, సాంబశివుడు అంటూనే చంపిన నన్ను చంపడా.
నయీం బెదిరించినా బెదరలేదా మీరు?
నయము బెదిరేయడం కాదు, అసలు ఆడికి పోవద్దు, కనపడొద్దు, వినపడొద్దు అనేటువంటి పరిస్థితిలో సీరియస్గా మాట్లాడినా కూడా నాకు నేను నవ్వుకుంటా ఓకే అన్న మీరు ఏం చేయాలనుకుంటే చేయండి, కానీ నేను పోయి పాడంది చరిత్ర నన్ను క్షమించదు. అలా వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి పాడాను నేను, సీడీ తీశాను, అంతక మూట మాటు కాసే అని చెప్పి సీడీ తీసి పాడాను నేను. ఎందుకు? ఓ ముళ్ళ కంప మీద నడుస్తున్నాను తెలుసు నేను, కానీ సాటి మనిషి చనిపోతే, ఒక ఉద్యమకారుడు చనిపోతే, పాట రాయకపోతే, పాట పాడకపోతే నేనేం కవిని, నేనేం గాయకుడిని? ఆ కాన్సెప్ట్తో, ఆ కమిట్మెంట్తో ఉన్నటువంటి ఆ కోణంలోనే ఇవాళ రాజ్యాన్ని ప్రశ్నించడానికి వచ్చాను నేను. ఇలా ఈడోడో బెదిరిస్తే ఆడోడో బెదిరిస్తే నాట్ నువ్వు. నేను ఫస్టే చెప్పానన్నా, పుట్టుక చావు అనేది ప్రతి మానవుడికి ఉంటుంది, మధ్యలో నడిచిన జీవితం మాత్రం ఎవరి కోసం నడిచినదే చరిత్ర రాయబడుతుంది. ఇవాళ రాజును రాజ్యాన్ని ప్రశ్నించిన వాడే కవి, ఆస్థాన కవులుగా ఉండి భజన చేసేటువంటి వాళ్ళు కవిత్వం కాదు నా దృష్టిలో, కవులు కాదు వాళ్ళు. వాళ్ళు ఎంత పెద్ద పేరు తెచ్చుకొని ఎవరెవరికి పాటలు పాడి ఎంత పెద్ద చరిత్ర నియమించే పాటలు రాసినా పాలక వర్గానికి పాటలు పాడినటువంటి వాడు వాడు కవే కాదు నా దృష్టిలో. ప్రజల సమస్యలు వినిపించిన వాడే. అది నీకు కబీర్ నుంచి అనేక మంది మహాకవులు తీసుకోను. ఇవాళ ఆయన ఎవరు, రాముణ్ణి శ్రీరామచంద్రుని ప్రశ్నించేటువంటి భక్త రామదాస్ లాంటి వాళ్ళు కూడా రాజును రాజ్యాన్ని సమస్య వచ్చినప్పుడు రాజును రాజ్యాన్ని ప్రశ్న, నాది నాకు ఏమైంది రామచంద్ర యవనబ్బ సొమ్మను పెట్టుకున్నామని అంటే ఇవన్నీ చరిత్రలో హిస్టారికల్ తీసుకుంటే కూడా రాజును రాజ్యాన్ని ప్రశ్నించేటువంటి వాడే కవి కళాకారులుగా నిలబడతారు. ఆ కోణంలో నేను చెప్పినటువంటి పాటని గోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంకానేసి ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పాడితే ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
ఎవరి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
96లోన లొల్లి పెట్టి నొల్లు ఆంధ్రపాలకుల గల్లబట్టినారు, ఓరుగల్లు సూర్యపేట పోరైలేసే భువనగిరి యుద్ధ బేరయ్యి మోగితే
భువనగిరి పేరై మోగితే, భువనగిరి పేరై మోగితే,
ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఎవని పాలయ్యిందిరో తెలంగాణ.
ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
కాళోజి కలములు దాశరథి పదములు జయశంకరు సారు జయనార్దను సారు బుద్ధి జీవులనంత ఐక్యంగా చేసితే, బుద్ధి జీవులనంత ఐక్యంగా చేసితే
జీవులనంతా ఐక్యంగా చేసితే
ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
ఎవరి పాలైందిరో తెలంగాణ, రో తెలంగాణ.
మారోజు వీరన్న బెల్లి లలితక్క తొర్రూరు వైలన్న ప్రాణాలు ఇచ్చిరి గద్దరన్న నెత్తురు దారపోసెను.
గద్దరన్నానే తూరు దారపోసేను, గద్దరన్నానే తూరు దారపోసేను.
ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
జేసులు పెడితే జెండాలు పెడితిమి, దొరగారు వస్తుంటే దండాలు పెడితిమి, రాష్ట్రం ఇయ్యకపోతే ప్రాణాలు ఇస్తిమి.
రాష్ట్రం ఇయ్యకపోతే ప్రాణాలు ఇస్తిమి, రాష్ట్రం ఇయ్యకపోతే ప్రాణాలు ఇస్తిమి.
ఎవడి ఆహా ప్రాణమెవ్వారిచ్చారో తెలంగాణ, పదవులెవరికొచ్చారో తెలంగాణ.
ప్రాణాలు వారిచ్చారో తెలంగాణ, పదవుల వరకొచ్చారో తెలంగాణ.
వచ్చిన తెలంగాణ ఇచ్చిందేమీ లేదు, హామీలు తప్ప అమలుగా కాపాయ సబ్బండ జాతులను మోసమే చేసిరి.
సబ్బండ జాతులను మోసమే చేసిరి, సబ్బండ జాతులను మోసమే చేసిరి.
దొరల పాలైందిరో తెలంగాణ, దోపిడి పాలాయరో తెలంగాణ, దొరల పాలైందిరో తెలంగాణ,
దోపిడీ పాలాయరో తెలంగాణ,
దొరల పాలైందిరో తెలంగాణ, దోపిడి పాలాయరో తెలంగాణ.
పాలైంది రో తెలంగాణ, దోపిడీ పాలాయరో తెలంగాణ.
ఇట్లా ఈ పాట చెప్పాల్సినటువంటి పరిస్థితి.